రాత్రి పదకొండు గంటలు కావస్తోంది. ఉస్మానియా హాస్పిటల్ నిద్రలో కలవరిస్తున్న పసికందులా ఉంది. మార్చురీలోని పసిపిల్లల శవాలు ఇంకా విరియకముందే రెక్కలు రాలిన మొగ్గల్లా ఉన్నాయి. ఏ ఇంట పారాడిన ప్రాణులివి? ఏ దేశ సంస్కృతి శరీరంపై ఇంపుగా అద్దుకోవలసిన చందనపు సొంపులివి? ఇలా నిస్సహాయంగా రాలి ఎందరి తల్లుల స్వప్నాల్ని కూల్చాయి, ఎందరి తండ్రుల గుండె కవాటాలపై వ్రణాల్ని మొలకెత్తించాయి. బాధగా కళ్ళు మూసుకుని టేబుల్పై చేతులానించి తలను పట్టు కూర్చున్నాడు డీజీపీ. ఆయన సమీపంలో చెరోపక్క పోలీస్ కమిషనరు డీసీపీ ప్రసన్న కూడా కూర్చోగా వారికి అభిముఖంగా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ తాజుద్దీన్ ఆసీనుడై ఉన్నాడు. It's rare taxes ఇదమిద్దంగా తేల్చుకోలేకపోతున్న సర్పం విషయం గురించి డీటెయిల్గా చెప్పుకుపోతున్నాడు. మన దేశంలోని సర్పాల జాతికి చెందిన పాముకాటులా లేదు. ఎలా చెప్పగలరు? కళ్ళు మూసుకునే యాంత్రికంగా అడిగాడు డీజీపీ. దీనికి జవాబు చెప్పాలి అంటే పాము విషాలు మనిషి శరీరంపై అవి కలిగించే ప్రభావాల గురించి లోతుగా వెళ్లాల్సి ఉంటుంది. పాము విషాల్ని హిమోటాక్సిన్స్, కార్డియోటాక్సిన్, న్యూరోటాక్సిన్గా విభజిస్తే మొదటి రెండు వర్గాలకి చెందిన టాక్సిన్ సామాన్యంగా కట్లపాము కాటేసిన మనిషి శరీరంపై గట్టి ప్రభావాన్ని చూపుతుంది. కట్లపాము విషంలో ఉన్న ఎంజైమ్స్ని ప్రోటియోలైసిన్స్, లెసిథినేసిస్, ఫాస్ఫోడై ఎస్టిరేసిస్గా వర్గీకరిస్తాం. ఇందులో ఫైబ్రోనోజిన్ ప్రోటోక్స్పై ప్రభావాన్ని చూపుతాయి. దానివల్ల రక్తం గడ్డకట్టే శక్తిని కోల్పోతుంది, రక్తస్రావం ఏర్పడుతుంది. అంటే దాని మూలంగానే రక్తం మనిషి ముక్కు రంధ్రాల ద్వారా కానీ నోటి ద్వారా కానీ బయటికి చిమ్ముతుందన్నమాట. ఇక రెండవది లెసిథినేసిన్. ఇది కాటేయబడిన వ్యక్తి మెదడు నరాల్లో అధిక శాతంలో ఉన్న లెసిథిన్ అనే కొవ్వును దారుణంగా కరిగించి మెదడు పనిచేసే శక్తిని హరించి వేస్తుంది. మూడవది ఫాస్ఫోడై ఎస్టిరేసిస్. పాము విషంలోని ఎంజైమ్స్ రక్తనాళాల్లోని క్రొవ్వుని డిఎన్ఏ, ఆర్ఎన్ఏ అనే న్యూక్లియర్ యాసిడ్స్ని కరిగించి ప్రాణహాని కలుగజేస్తాయి. ఇందులో అతి ముఖ్యమైన ఎంజైమ్స్ హయాలురానిడేస్. ఇది త్రాచు కాటు వేయగానే మనిషి శరీరమంతా వ్యాపించేట్టు చేస్తుంది. ఇవన్నీ ఈ దేశానికి సంబంధించిన ప్రమాదకరమైన విషసర్పాలకు సంబంధించిన వివరాలు. ఇకపోతే ఇప్పుడు చనిపోయిన వ్యక్తుల్ని అటాప్సీ చేశాక ఇలాంటి మార్పులతో పాటు మరో అతి ముఖ్యమైన విషయం గమనించడం జరిగింది. అప్పుడు కళ్ళు తెరిచాడు డీజీపీ బడలికగా. ఏమిటది? మరణించిన ప్రతి వ్యక్తి వెన్నెముక విరిగి ఉంది. అంతకుమించి రక్తంలో న్యూరోటాక్సిన్ ఎక్కువగా కనిపిస్తుంది. భయంతో మనిషి నేలపై పడేటప్పుడు వెన్నెముక విరిగి ఉండొచ్చుగా? ప్రసన్న అడిగాడు. నో, అలా అందరికీ కామన్గా జరిగే అవకాశం లేదు. సో ఓ క్షణం ఆగిన డాక్టర్ తాజుద్దీన్ నెమ్మదిగా అన్నాడు. సర్పాన్ని చూస్తే తప్ప ఇక్కడ ఏ విష ప్రభావం ఎక్కువగా పనిచేసింది చెప్పడం కష్టం.
ఒకవేళ చూడగానే గుర్తించగలరా? కమిషనర్ వెంటనే ప్రశ్నించాడు. సాలోచనగా చూస్తూ ఉండిపోయాడు డాక్టర్. ఫోరెన్సిక్ సెన్స్లో అతడికి రెండు దశాబ్దాల చరిత్ర ఉంది. సర్పం తోక లక్షణాలను బట్టి పొట్ట మీద ఉన్న పొలుసుల్ని, తల మీద ఉన్న పలకాల్ని పరిశీలించి విషసర్పమో లేక విషరహిత సర్పమో చెప్పగలనేమో కానీ ఒకవేళ ఇక్కడ కాటేసిన సర్పాన్ని నేను చూసినా అది ఏ జాతికి చెందినదో బహుశా చెప్పలేనేమో కూడా. Then how? నిస్సహాయంగా కణతలు నొక్కుకున్నాడు D G P. Pardon me sir, Prasanna జోక్యం చేసుకున్నాడు. ఇక్కడ మనకు ఈ దారుణాలకి కారణమైన సర్పమేదో తెలుసుకోగలగడం ఒక్కటే కాదు, అది ఏ జాతికి చెందినదైనా కానీ జరుగుతున్న ప్రమాదాల్ని వారించడం ముఖ్యమైనదని నా అభిప్రాయం. మిస్టర్ ప్రసన్న, మరో అనివార్యమైన వాస్తవాన్ని చెప్పడానికి సిద్ధపడ్డాడు డాక్టర్ తాజుద్దీన్. అది ఏ జాతికి చెందిన సర్పమో తెలియని నాడు బహుశా మన యాంటీవీనం సీరం ఇక ముందు కాటుకి గురయ్యే వ్యక్తుల్ని కాపాడలేకపోవచ్చు. ఆ వివరాలు తెలియకపోయినా కాటేయబడిన వ్యక్తిని పోలీవీనం సీరంని ఉపయోగించి రక్షించొచ్చుగా. అది మన దేశంలోని సర్పాలకి సంబంధించిన శాస్త్ర జ్ఞానంతో తయారు చేయబడింది. నాకున్న అనుభవం చెబుతోంది ఇది మనకు తెలియని మరో విషసర్పమని. అలాంటప్పుడు తెలుసుకునే అవకాశం లేదా? అడిగాడు డీజీపీ. ఎస్, ఉంది. ఓ క్షణం అందరి వైపు చూస్తూ అన్నాడు డాక్టర్ తాజుద్దీన్. సర్పాల గురించి స్టడీ చేసేది హెర్పటాలజీ. సర్పాల గురించి ప్రత్యేకంగా రీసెర్చ్ చేసిన సర్పెంటాలజీ నిపుణులు మాత్రమే ఈ విషయాన్ని బట్టి అదే జాతికి చెందిన సర్పమో చెప్పగలరు. హెర్పటాలజీ, సర్పెంటాలజీ మాత్రమే కాక టాక్సికాలజీ సైతం రీసెర్చ్ చేసిన వ్యక్తి మన దేశంలో ఉన్నది ఒక్కరే. ఎవరు? డీజీపీ ఉత్కంఠగా చూశాడు. ప్రొఫెసర్ సంఘమిత్ర. ఆయన్ని రప్పించగలిగితే చాలా ప్రశ్నలకి జవాబును పొందగలం. కానీ ఆయన ప్రస్తుతం ఊళ్ళో లేరు. డాక్టర్ శృతి చెప్పిన విషయం గుర్తు చేసుకుంటూ అన్నాడు డీసీపీ ప్రసన్న. ఎక్కడున్నా ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఆయన్ని రప్పించడం అవసరం. ఆ గదిలో హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. ముందు లేచింది డీసీపీ ప్రసన్న. ఉదయం ఇంటి దగ్గర లేని డాక్టర్ శృతి ఒక్కరే ఈ విషయంలో సహకరించగలదన్న నమ్మకంతో తన అధికారుల దగ్గర అనుమతి తీసుకుని బయటికి నడుస్తున్న ప్రసన్న హాస్పిటల్ ఆవరణలో ఆగిపోయాడు ఓ క్షణం. అక్కడ తమ పిల్లల శవాల్ని తీసుకెళ్లాలని ఎదురు చూస్తున్న పేరెంట్స్ కనిపించారు. నవమాసాలు మోసి కన్న తమ బిడ్డల బ్రతుకులు ఇంత అర్ధాంతరంగా ముగిసిపోయాయని తల్లులు హృదయ విదారకంగా రోదిస్తున్నారు. అది మాత్రమే కాదు, అతన్నంతగా కలవరపరిచింది. ప్రసన్నకి అభిముఖంగా ఒక బ్రహ్మజ్ఞానిలా నిలబడి ఉన్నాడు విశ్వేశ్వర శాస్త్రి. ఉదయం తన మనవన్ని గడుగ్గాయిగా పరిచయం చేసిన ఓ వృద్ధుడు. నన్నొక్కసారి నానిని చూడనిస్తావా బాబు? పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు ప్రసన్న.
అంటే నాని? ప్రసన్న గొంతు తడబడుతోంది. ఆ సర్పం ప్రవేశించింది నాని ఉన్న క్లాస్ రూంలోకే బాబు. చనిపోయిన వాళ్ళంతా వాడి క్లాసు పిల్లలే. ఏ స్వప్నాల భారంతోనో ఆయన గొంతు స్వల్పంగా అదిరిపడుతోంది. నిభాయించుకుంటున్న ఆయన నిగ్రహం ఏ క్షణంలోనైనా సడలి నేల కూలేట్టున్నారు. వాడు గడుగ్గాయి మాత్రమే కాదు, కారణ జన్ముడని ఇన్నాళ్ళు అనుకునేవాణ్ణి. ఎన్నెన్ని ఆపదల్ని తట్టుకున్నాడు. ఆ చిన్న వయసులోనే ఎన్ని అనుభవాలు ఖనిగా మారిపోయాడు. ఏడి పిచ్చి వెధవ, ఇప్పుడు వృద్ధుణ్ణి ఒంటరివాణ్ణి చేసి తన దారి తాను చూసుకున్నాడు. క్రమంగా అతడి నేత్రాలు నీటి కుండలవుతున్నాయి. ముందు నాకు తెలీదు బాబు, ముసలివాణ్ణి కదా. అందరి మనసులు గెలుచుకున్న మార్కండేయుడు ఏ ఇంట ఆడుతున్నాడో, ఏ కంట నీళ్లు తుడిచి ఓదార్చుతున్నాడో అనుకున్నాను. కానీ ఇదిగో నా బిడ్డలాంటి చంప చెప్పింది అక్కడ అఘాయిత్యం జరిగిపోయిందని. వాడు ఆ పాముకి ఎదురయ్యేటప్పుడు తప్పకుండా నన్ను గుర్తు చేసుకుంటాడు. అమ్మలేదుగా, అందుకే నొప్పి కలిగేటప్పుడు అమ్మా అని అరిచినా ఈ తాతయ్యనే జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. శవాన్ని చూస్తే మీకే తెలుస్తుంది. రోజు నా గుండెల మీద నిద్రపోయే వేళ ఎలా రెప్పలు మూసుకుంటాడో. ఎవరూ లేకపోయినా ఈ తాతయ్య ఉన్నాడన్న ధీమా వాడి మొహంలో ఎంత స్పష్టంగా కనిపిస్తుందో మీరు చూద్దురు గాని. ఒక్క అవకాశం, వాణ్ణి వెంటనే చూసే ఆ ఒక్క అదృష్టము. ఆయన గొంతు రుద్ధమైపోతుంటే నానిని ప్రతిక్షణము తన బిడ్డగా భావిస్తూ రోజు చాక్లెట్స్ అందించే చెంప అశ్రుపూరిత నయనాలతో ఆయనకి ఆసరా ఇచ్చింది. డీసీపీ ప్రసన్న నుదుట స్వేదం అలుముకుంది. మొన్న ప్రమాదమని తెలిసి లల్లీని శత్రు స్థావరానికి పంపాడు. ఈరోజు పొంచి ఉన్న మృత్యువు సంగతి తెలియకుండా తనే నానిని మృత్యువాకిటి దాకా తోడుగా అనుసరించాడు. ఏ తండ్రి మనసు కదిలిందో, లేక జీపులో తాను ఉదయం తీసుకువెళ్ళిన పాలుగారే ఆ పసికందు రూపమే గుర్తుకొచ్చిందో అతడి కనుకొలుకుల్లో ఓ నీటి బొట్టు నిలిచింది. వెనక్కి మరలుతూ విశ్వేశ్వర శాస్త్రి చంపలతో పాటు మార్చురీ గదివైపుకి నడిచాడు. అప్పుడు సమయం రాత్రి పన్నెండు గంటలు కావస్తోంది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన తెల్లవారడానికి సరిగ్గా రెండు గంటల నలభై నిమిషాల వ్యవధి ఉందనగా అందంగా అలంకరించబడిన పెళ్లి మంటపంలో వధువు మెడలో తాళి కడుతున్నాడు వరుడు. ఆ నిశీధి వేళ మంగళవాద్యాలు నిశిరాత్రి వణికేట్టు నిశ్శబ్దాన్ని భంగపరుస్తున్నాయి. అప్పటికే నేలపై ఆహ్వానితుల నడకలతో పెళ్లికి వచ్చిన బంధువుల సందడితో సహనం నశించిన మాంబా ఇంటి ఆవరణలో చీకట్లో నెమ్మదిగా ప్రాకుతోంది. బయటికి కాదు, తన శరీరంపై సమ్మెట్లలా మోదుతున్న శత్రువులంతా ఆసీనులైన కుర్చీల వైపు. మండపం చుట్టూ అలంకరించబడిన విద్యుత్ దీపపు కాంతులు ప్రహరీ గోడను చేరలేక మధ్యలోనే ఏటవాలుగా పడి నేలనున్న గడ్డిపై మంద్రంగా మెరుస్తున్నాయి. ఒక ఉన్మాదపు ఊపు కోసం ఓ క్షణమాగిన మాంబ పొడవైన ఒంటిని బలంగా కూడగట్టుకుంటోంది. మసక వెలుతురులో దాని శరీరం నల్లని ఉరితాడులా నేలని అతుక్కుని వివసత్వంగా కదులుతోంది. సరిగ్గా అప్పుడు ఆ ఇంటి ద్వారం దగ్గర ప్రభుత్వ వాహనం దిగాడు ఆర్థిక శాఖ మంత్రి నాగరాజు. అక్కడికి వచ్చింది నిజానికి ఆ వధూవరుల్ని ఆశీర్వదించాలని కాదు, వధువు తండ్రైన ఓ ఎమ్మెల్యేని తన అసమ్మతి వర్గంలోకి మళ్లించుకుని అతి త్వరలో ముఖ్యమంత్రిపై అవిశ్వాసాన్ని ప్రకటించే బలాన్ని కూడగట్టుకోవాలని. దిగుతూనే అక్కడి వాళ్ళని చూస్తూ చేతులు జోడించాడు. అనుకోని ఆలస్యానికి నొచ్చుకుంటున్నట్టు మొహంలో వెంటనే బాధని అభినయించాడు. ఆలస్యానికి అసలు కారణం అతడు పది నిమిషాల క్రితమే ప్రదీప్ సక్సేనాని కలిశాడు. బ్లాక్ మాంబా ముఠాలోని అతి ముఖ్యుడైన సక్సేనాతో మాట్లాడి అడ్వాన్స్గా కొంత డబ్బునిచ్చి రేపటి నుంచి జంట నగరాల్లో సాగించాల్సిన స్నేక్ టెర్రరిజం అనే ఓ ఒప్పందము పూర్తి చేసుకున్నాడు. నాగరాజు చాలా ఆనందంగా ఉన్నాడు. సరిగ్గా మరో పన్నెండు గంటల్లో జంట నగరాల ప్రజల ఇళ్లల్లో మొన్నటిలా పాములు ప్రవేశిస్తాయి. ఈరోజు జరిగిన పాముకాటు చావుల్ని మించి మరణాల సంఖ్య వందలకి చేరుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతలు పరిరక్షించే శక్తి లేక బెంబేలు పడుతున్న వేళ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. ఇది అవకాశంగా తీసుకుని ముఖ్యమంత్రిపై ధ్వజం లేవనెత్తి ప్రజల ఆగచాట్ల విషయంలో గుండెలు బాదుకుంటూ తను పేర్చుకున్న బలంతో గెలుపు సాధించి తనే ముఖ్యమంత్రి అవుతాడు. ఆలోచనలు మనసులో ఆనందార్ణవంగా మార్చుతుంటే తన ఈ ఆలస్యం రేపు విషమై ఎల్లుండి తనకు అమృతతుల్యం కాగలుగుతున్న సంతృప్తితో ఇక ఆలస్యం అమృతం విషం అన్నట్టు ఎదురుగా వచ్చిన వధువు తండ్రిని కావలించుకున్నాడు. హఠాత్తుగా పందిట్లో పైకి లేచి తనకు అభివాదం చేస్తున్న జనాన్ని చూస్తూ కొద్దిపాటి ఉన్మాదంతో వెనుక నుంచి మండపాన్ని చేరాలనుకున్నాడు. అక్షింతలు అందుకుని ఐదడుగుల దూరం నడిచాడో లేదో నేలపై గడ్డిలో ఏదో కదిలిన అలికిడైంది. ముందు అర్థం కాలేదు. అక్కడో పాము ఉందన్న విషయం స్ఫురణకు రాగానే వేగంగా వెనక్కి పరిగెత్తబోయాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. రెప్పపాటులో మాంబా తోక చెర్నాకోల్గా మారి అతడి కాళ్లను చుట్టింది. దబ్బున నేలపై పడ్డాడు. పందిరిలో ఆర్తనాదాలు ఉధృతమై అంతా కకావికలై పరిగెడుతూ చూశారు.
చీకటిలో ఓ నల్లని సర్పం నాగరాజు చెంప పైగా కాటేసి నోరు తెరిచి పరిసరాల్ని చూస్తోంది. అంతసేపు ఉన్న చైతన్యం మాయమై క్షణంలో శ్మశాన వాటికగా మారింది. ప్రభుత్వం కూలకముందే నేలకూలిన నాగరాజు ఇప్పుడు బాధతో అరుస్తున్నాడు. పైకి లేవబోతూ ధనువులా వంగి వేదనతో కదిలిపోతున్నాడు. పళుక్కుమన్న శబ్దం. రాష్ట్రాన్ని పాలించాల్సిన నాగరాజు వెన్నెముక విరిగిపోయింది. ఇప్పుడు మాంబా చీకటిలో దూసుకుపోతోంది. నగరాన్ని వణికించే నికృష్ట సర్పం చివరికి నా మంత్రివర్గ సహచరుడు, నాకు అత్యంత సన్నిహితుడు అయిన నాగరాజునే కాటేసి నా గుండెలను సెగలతో నింపాలా? సిగ్గు సిగ్గు. ముఖ్యమంత్రి స్వగతంలా కుమిలిపోతుంటే ఉదయాన్నే రప్పించబడిన ప్రెస్ రిపోర్టర్స్ అంతా ఏకాగ్రతగా ఆయన నటనా వైదుష్యాన్ని పరిశీలిస్తున్నారు. విలేఖరులారా, దీనికి మేము విలపిస్తున్నాం. నాగరాజు మరణంతో నా కుడి భుజమే కూలిందని వక్కాణిస్తూ ఆయన కుటుంబానికి మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఉద్విగ్నతని మొహంలోకి రప్పించుకుంటూ బాధగా పిడికిలి చెంపక్రిందిగా ఆనించి మోచేయి టేబుల్పై ఉంచాడు. ఎంతటి దుర్విధి ఇది! నిష్కళంక మిత్రుడే, నిర్మల మనస్కుడై, విఠలాక్షుని ఓలే నిఖిల లోకోన్నతియే న్యాయం గలవాడై, నిద్రాణమైన జాతిని జాగృతం చేసే నిబద్ధత గలవాడై, నియోగ్య కార్యాచరణ నిరంకుశుడై, నిరంతర నిరవధిక నిరాఘాట కృషివలుడై, నిరూపిత నిర్ఘాత నిర్దోష నిష్ఠిత ప్రభంజనుడై బాసిల్లిన నా నాగరాజుగా ఈ నిర్యాణం సుదీర్ఘంగా నిట్టూర్చాడు. ఒక ధృవతార రాలిపోయింది. ఈ దేశ చరిత్రలో వెలకట్టలేని ఓ పుట తిరిగిపోయింది. ఈసారి రెండో పిడికిలిని మరో చెంపకి ఆనించి రెండు సెకండ్ల పాటు మౌనంగా ఉండిపోయాడు. ఒక పక్క ప్రజల ఆర్తనాదాలు, మరోపక్క అధినేతల నేలకూలడాలు. లేదు, ఉక్రోషంగా తల పైకెత్తాడు. ఇది ఇలా జరగడానికి వీల్లేదు. నా సోదర ప్రజానీకం ఈ పాము కాట్లకు బలి కావడం నేనిక హర్షించేది లేదు. మరణమే తప్పని నాడు ముందు సర్పాలకు నా ప్రాణం అర్పిస్తాను. మృత్యువుతో ముఖాముఖిగా పోరాటమే తప్పని నాడు ముందు నా గుండెల్ని ఎదురొడ్డుతాను. ఆ సర్పానికి లేక సర్పాలకి ఇదే నా సవాల్. ఈ క్షణం నుంచే నేను జనం కోసం విజయుడు కాబోయే జనమేజయుడిగా మారుతున్నాను. సర్పయాగానికి నడుం కడుతూ పండితుల్ని రప్పిస్తాను. చెప్పింది సగానికి పైగా అర్థం కాని ఓ విలేఖరి పండితులా అన్నాడు. అవును, ఈ యాగాలన్నీ నిర్వర్తించే పండితులు. నిజంగా నిర్వహిస్తారా? మాట తప్పడం మా చరిత్రలోనే లేదు. ఈ వారాంతంలోగా ప్రారంభిస్తాను. ఎక్కడా? పెరేడ్ గ్రౌండ్స్లో. ఒంటి స్తంభం మేడ కట్టించుకుంటామన్నారు. అవును, కాంట్రాక్టర్ శివానంద్ గారు ఇప్పటికే ఏర్పాట్లలో మునిగి ఉన్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లో ప్రజలకి మీరిచ్చే సందేశం?
ఈ దేహం అశాశ్వతం, బ్రతుకు దాహం మూర్ఖత్వం. ఆవేశంగా పైకి లేచాడు. చివరి వాక్యం క్లారిఫికేషన్ కోసం లేచిన విలేఖర్లు నిశ్చేష్టులై చూస్తుండగానే ఆవేశంగా పక్క గదిలోకి నడిచిన ముఖ్యమంత్రి ప్రశాంతంగా కూర్చుని అతి ముఖ్యుడైన తన మేనల్లుణ్ణి చూస్తూ అన్నాడు. ఒక అడ్డం తొలగిపోయింది. ఏమిటది? టక్కున అడిగాడు పిఏ. నా అంతం చూడాలనుకున్న లుచ్చా నా కొడుకు నాగుకాటుతో బలై నా సమస్యని పరిష్కరించాడు. సరిగ్గా ఇదే సమయంలో డాక్టర్ శృతి నడుపుతున్న కారు నగరం వైపు దూసుకొస్తోంది. సమీపంలో కూర్చున్న జయేంద్ర యథాలాపంగా బయటికి చూస్తున్నాడు. శృతి ఎప్పటిలా లేదు. అసలు రాత్రి జరిగిన సంఘటన నుంచి ఆమె ఇంకా తేరుకోలేదు. ఇంత జరిగినా అసలేమీ జరగనట్టు మాట్లాడుతున్న జయేంద్ర స్థితి ఆమెకు అర్థం కావడం లేదు. నిన్న రాత్రి తన శరీరంపై చెరగని అతడి పంటిఘాట్లు పదే పదే గుర్తుకొస్తుంటే సూటిగా అతడి కళ్ళల్లోకి చూడలేకపోతోంది. మరో పది కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే సిటీలో అడుగుపెట్టినట్టే. అప్పుడు పెదవి విప్పిందామె. మాంబా నగరంలో ప్రవేశించింది జయేంద్ర. ఊహించలేని మారణ హోమాన్ని సృష్టిస్తోంది. నిన్న నాని చదువుకునే స్కూల్లో ప్రవేశించి సుమారు పదకొండు మంది పిల్లల్ని ఉలికిపాటుగా చూశాడు. హఠాత్తుగా కళ్ల ముందు స్ఫటికం లాంటి నిష్కల్మషమైన నాని రూపం గుర్తుకొచ్చింది. నాని పూర్తి వివరాలు తెలియవు జయేంద్ర. నాని గుర్తుకొస్తుంటే ఆమె మనసు అదిరిపడుతోంది. నడుపుతున్న కారు కీచుమంటూ ఆగింది ఒక్క కుదుపుతో. అక్కడ రోడ్డు వారగా ఓ యువకుడిపై హత్యా ప్రయత్నం జరుగుతోంది. దృఢకాయులైన నలుగురు వ్యక్తులు బరిసెలతో ఆ యువకుణ్ణి చీరే ప్రయత్నం చేస్తున్నారు. శృతి ఇంకా తేరుకోనే లేదు. కానీ అప్పటికే కారు దిగిన జయేంద్ర వేగంగా అటు పరిగెత్తాడు, జరుగుతున్న దారుణం ఆపే ప్రయత్నంగా. అక్కడ ప్రాణాల కోసం పోరాడుతున్న యువకుడు భరత్, శివానంద్ కూతురైన సమీరకి ప్రియుడు. అప్పటికే భరత్ మోచేతి నుంచి రక్తం ధారకడుతోంది. అయినా మెరుపు వేగంతో అటు ఇటు కదులుతూ ప్రత్యర్థుల నుంచి తప్పించుకుంటున్నాడు. ఇప్పుడు జయేంద్ర మధ్యకి రావడంతో కొద్దిగా ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఊహించని ఈ అవాంతరం దుండగుల్ని ఎంత ఉద్రేకపరిచింది అంటే అప్పచెప్పబడిన కార్యక్రమం పూర్తి చేయడంలో ఎందరు అడ్డు వచ్చినా ఆగేది లేదన్నట్టు జయేంద్రపై కలియబడ్డారు. ఓ బరిసె సూటిగా జయేంద్ర పొట్టని తాకబోయింది. కార్లో చేష్టలుడిగి చూస్తున్న శృతి ఆర్తనాదం గొంతు నుంచి వెలువడకముందే బరిసె తూలిపడ్డము, జయేంద్ర మీద కలియబడిన వ్యక్తి నేలని కరుచుకోవడము క్షణాల్లో జరిగిపోయింది. రక్తం విపరీతంగా పోవడంతో భరత్ కళ్ళు క్రమంగా మసకబారుతున్నాయి. అయినా పిలవకుండా ప్రత్యక్షమైన దేవుడిలాంటి జయేంద్ర పోరాటాన్ని నిస్త్రాణగా గమనిస్తున్నాడు. పాములా ఒడుపుగా తప్పించుకుంటూ నలుగురిని నాలుగు నిమిషాల వ్యవధిలో నీరసపరిచాడు.
ఎంత బలిష్టంగా ఉన్నా ఇంకా చెరగని అతడిలోని సౌకుమార్యం శృతిని నిర్విణ్ణురాలిని చేస్తుండగానే దుండగులు సమీపంలోని పొదల్లోకి పరుగు తీశారు. ఇక్కడ తన పరాక్రమాన్ని ప్రదర్శించే అవకాశం చిక్కినందుకు గర్వంగా శృతిని చూడలేదు జయేంద్ర. అప్పటికే నేలపై పడి స్పృహ తప్పిన భరత్ని చేతుల్లోకి తీసుకుని కారులోకి చేర్చాడు. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళాలి స్వగతంలోలా అన్నాడు అతడి చేతికి కర్చీఫ్ చుడుతూ. ప్రమాదకరమైన ప్రదేశంలో అడుగు పెట్టేటప్పుడు మరీ అంత తొందరపాటు మంచిది కాదేమో జయేంద్ర అంది కారు నడుపుతూ. ఆమె ఇంకా తేరుకోలేదు. మన ఉనికి నలుగురికి ఉపయోగకరం కావాలని తరచూ చెప్పే శృతి ఈ యువకుడు నలుగురిలో ఒకడేగా ఆమె మాటల్ని ఆమెకే గుర్తు చేస్తున్నట్టుగా అన్నాడు. అది కాదు జయేంద్ర, మీరు తలపడింది ప్రొఫెషనల్ గూండాలతో. అంటే? అంతవరకు ఏమీ కానంత మామూలుగా అన్నాడు. మరో ప్రొఫెషనల్ అయితే తప్ప వారితో కలియబడ్డానికి రూల్స్ ఒప్పుకోవన్నది నీ థియరీ అనుకుంటాను. జయేంద్ర వైపు తేరిపార దృష్టిని సారించలేకపోయింది. హఠాత్తుగా రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు రావడం కాకతాళీయమే అయినా కొన్ని క్షణాల పాటు మాట్లాడలేకపోయింది. ఏదో గుర్తు చేసుకుంటున్నట్టుంది. ఈసారి మరీ ఉలిక్కిపడింది అతడు సునాయాసంగా తన మనసు చదివేయడంతో. నువ్వా నేనా? ఉక్రోషంతో అంది. నేనన్నది నీకు అర్థం కావడం లేదు జయేంద్ర. ప్రొఫెషనల్తో కలియబడ్డం ఎంత ప్రమాదమో నువ్వు ఊహించలేకపోతున్నావు. ఒకవేళ వాళ్ళు నిన్ను గుర్తుంచుకుంటే ఇప్పటి అవాంతరానికి నిన్ను విడిచిపెట్టరు. శృతి నమ్మకం తప్పు కాలేదు. కారుని వెనుకగా ఓ జీప్ వెంటాడుతోంది. ఓ ప్రైవేట్ నర్సింగ్ హోంలో భరత్కి చికిత్స చేయబడింది. బెడ్పై ఉన్న భరత్ ఇంకా స్పృహలోకి రాలేదు. అసలు మామూలుగా అయితే మెడికో లీగల్ కేసుగా కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే ట్రీట్ చేయాల్సిన ఆ కేసుని తిరస్కరించేవారే. కానీ డాక్టర్ శృతి ఇన్ఫ్లుయెన్స్ చేసింది. నాంపల్లిలో ఆమెకు పరిచయమున్న నర్సింగ్ హోమ్కి తీసుకొచ్చింది. మరో అరగంట కల్లా స్పృహలోకి వచ్చిన భరత్ తనని తదేకంగా చూస్తున్న జయేంద్రని కృతజ్ఞతగా చూశాడు. అనుకోకుండా హఠాత్తుగా ప్రత్యక్షమై తన ప్రాణాలు కాపాడినందుకేమో విధేయతగా చేతులు జోడించబోతూ ఆగిపోయాడు చేయి సహకరించకపోవడంతో. రిలాక్స్ వారించాడు Jayendra. Are you okay? Bharat కళ్ళల్లో సన్నటి నీటి పొర. తల పంకించాడు నెమ్మదిగా. అతడిపై కలబడిన వ్యక్తులెవరూ వాళ్ళకు అవసరం ఎందుకు ఏర్పడిందో తెలుసుకునే ఆసక్తి లేదు జయేంద్రకి. కానీ భరత్ చెప్పాడు, ఇలా ఎప్పటికైనా జరుగుతుందని ఊహించాను, కానీ ఇంత త్వరగా ఎదుర్కోవాల్సి వస్తుందని గ్రహించలేకపోయాను. ఫర్గెట్ it, ప్రమాదం తప్పిందిగా మృదువుగా అన్నాడు జయేంద్ర.
తప్పలేదు సార్, ఇప్పుడే మొదలైంది. ఇది నేను కడతేరిపోయేదాకా కొనసాగుతుంది. శివానంద్ ఎంప్లాయ్ చేసిన మనుషులే తనపై దాడి చేసినట్టు ఇందాక వారి మాటల మూలంగా అర్థమైపోయింది. రోషమో లేక బలంతో తన ప్రేమ కథకి ముగింపు పలికించాలనుకుంటున్న ప్రత్యర్థిపై కసో భరత్ దవడ కండరాలు బిగుసుకున్నాయి. మీ మూలంగా బ్రతికిన నేను ఇప్పుడు జాగ్రత్తగా ఉండడమే కాదు, కథని వాడు ఊహించని మరో మలుపుకి తిప్పి నా కసిని తీర్చుకుంటాను గొణుకుతున్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? సహకరించాలనుకున్న జయేంద్ర వాక్యం పూర్తి కాకుండానే తల అడ్డంగా తిప్పాడు భరత్. ప్రత్యర్థి పోలీసు బలాన్ని కొనేయగల సమర్థుడు సార్, కాబట్టి అలాంటి పిచ్చి పని చేయను. నన్ను పిచ్చిగా ప్రేమించే వాడి కూతురి సహాయంతోనే వాడికి బుద్ధి చెబుతాను. అర్థమైంది ఇది ఒక ప్రేమ కథకి పర్యవసానమని. భరత్ మనసులో ఓ పథకం రూపుదిద్దుకుంటున్న ఆ సమయంలోనే బయట కారిడార్లో డాక్టర్ శృతి సిస్టర్ చంపతో మాట్లాడుతోంది. సిస్టర్ చంప పనిచేసేది ఆ నర్సింగ్ హోంలోనే. నాని శవం కూడా దక్కలేదు శృతి గారు. బాబాయ్ గారు రాత్రి నుండి వాన్నే గుర్తు చేసుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ చిత్రం అది కాదు, ఆ సర్పం కాటుతో ముందు బలైంది కస్టమ్స్ ఆఫీసర్ డేవిడ్. అతని తల్లిని ఓదార్చడము ఎవరికీ సాధ్యం కావడం లేదు. ఎప్పుడు హడావుడిగా ఉండే దివ్యతేజ అపార్ట్మెంట్స్ ఇప్పుడు ఒక శ్మశానంలా. శృతి నిశ్చేష్టురాలై వింది. ప్రమాదానికి భయపడి జయేంద్రని దక్కించుకోవాలని తను దూరంగా పారిపోతే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో తనకు ఇష్టులు పరిచితులు అయిన ఇద్దరు వ్యక్తులు ఇక్కడ జరిగిన మారణ హోమంలో బలైపోయారు. డేవిడ్ ప్రాణాలు ఎలా పోయాయి? ఇంకా ఏం కాబోతోంది? నాని శవం ఏమైంది? శృతి పాలభాగంపై స్వేదం ముత్యాల్లా పేరుకుపోతోంది. అప్పుడు గుర్తుకొచ్చింది తను చేయాల్సిన కార్యక్రమం చాలా ఉందని. మరో ఐదు నిమిషాల్లో జయేంద్రతో పాటు కారులో బయలుదేరింది శృతి. ఉదయం పది గంటలకే ఎండ తీవ్రమై చాలా చికాకుని కలిగిస్తున్న ఆ సమయంలో మెయిన్ గేట్ దాటుతున్న కారు చప్పుడికి కాంపౌండ్ వాళ్ళకి సమీపంలో కుప్పల్లా విసిరివేయబడి ఉన్న మందుల కార్టన్స్ కొద్దిగా కదిలాయి. వాటి దిగువగా మాటు వేసిన పద్నాలుగు అడుగుల మాంబా క్రమంగా సహనాన్ని కోల్పోతూ హాస్పిటల్ వార్డుకేసి రోషంగా చూస్తోంది, లోనికి ప్రవేశించే సరైన అదను కోసమన్నట్టుగా.